రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏమేం చేస్తున్నారో మీరు అందరూ కూడా చూస్తున్నారు. సన్న బియ్యం గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తినేటోళ్ళందరికీ ఏం గుర్తొస్తుంది? తినే చెయ్యి గుర్తొస్తుంది. అట్లా లేదా సన్న బియ్యం? సన్న బియ్యం తింటుండ్రా? తింటుండ్రా? నేను కూడా తిన్నా, 2-3 చోట్ల నేను కూడా తిన్నా, బ్రహ్మాండంగా ఉంది, రోజు తిన్నట్టే ఉంది. ఇంకా దాని గురించి చెప్పనవసరం లేదు. ఈ సన్న బియ్యం పథకం అనేది చరిత్రలో నిలిచిపోతుంది తప్పనిసరిగా. మొన్ననే అందరికీ రైతు భరోసా పడ్డది. ఇంకా వేరే పథకాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఒకదాని తర్వాత ఒకటి అన్ని కూడా జరుపుకుంటూ వస్తున్నాయి. బస్సు అయితే అక్కలందరూ బస్సు ఎక్కి పోతూనే ఉంటారు. బస్సు గురించి చెప్పాలా? అన్నలను డబ్బులు అడిగి పోతున్నా, లేకపోతే ఆధార్ కార్డు తీసుకొని పోతున్నా? అక్క ఆధార్ కార్డా అన్నల దగ్గర డబ్బులు తీసుకొని పోతుండ్రా? ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది బస్సు. బడికి పోవాలన్నా, గుడికి పోవాలన్నా, దవాఖానకు పోవాలన్నా, లేకపోతే పిల్లల్ని చూసుకొచ్చుకోవడానికి పోవాలన్నా అదే బస్సు ఎక్కి పోతున్నారు మా అక్కలంతా. అక్కలంటే గుర్తొచ్చింది, అక్కలకి వడ్డీ లేని రుణాలు లెక్కలేనన్ని. మొన్ననే ప్రమాద బీమా కూడా ఇవ్వడం జరిగింది, చెక్కులు 10 లక్షలు. అంటే చూడండి మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మన ప్రభుత్వం. ప్రమాదవశాత్తు చనిపోతే మహిళలు, గ్రూప్ లో ఉన్న మహిళలు ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకి ప్రమాద బీమా 10 లక్షలు. అట్లనే వాళ్ళు ఏదైనా లోన్ కనుక తీసుకొని ఉంటే ఆ లోన్ కూడా మాఫీ అవుతుంది. అంటే ఆల్రెడీ ఒక మనిషిని కోల్పోయి ఆ కుటుంబం ఎంతో బాధపడుతుంటే ఆ కుటుంబం పైన మళ్ళీ ఆర్థిక భారం మోపద్దు అన్న ఉద్దేశంతో ఆ లోన్ కూడా మాఫీ చేయడం జరుగుతుంది. మహిళలను లక్షాధికారులని కోటీశ్వర్లను చేయాలన్న ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. వాళ్ళేమో అన్ని ఆ బంద్ అంటారు, ఈ బంద్ అంటారు, అన్ని బంద్ చేసుకొని పోయిండ్రు. మన చెప్పే చరిత్ర వాళ్ళదైతే చేసే చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.